Hi friends, welcome back to my channel it's my Rajadhani. ఈరోజు నేను కాలిఫోర్నియాలో ఉన్నాను. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ నేబర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం వెజిటబుల్స్ బాగా పండించారు. నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించి మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నాను. అసలు ఎన్ని వెజిటబుల్స్ పంటలు బాగా పండించారు వీళ్ళు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మిరపకాయలు ఎంత మంచిగా వచ్చాయో. ఇవి మేము ఈరోజు దీనితో బజ్జీలు కూడా చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి ఈ మిరపకాయలు. అసలు చెట్టుకి కూడా అంటే చాలా మిరపకాయలు కూడా చాలా వచ్చాయి. నేను కెనడాలో మన వాంకోవర్లో నేను ఈ మిరపకాయలు వేసాను, అసలు సరిగ్గానే పండలేదు. మరి దీనికి హాట్ వెదర్ ఉంటే మంచిగా వస్తాయేమో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మిరపకాయలు ఉన్నాయో అసలు చెట్టు నిండా మిరపకాయలు ఉన్నాయి. ఇవి ఒక రకమైన మిరపకాయలు, బజ్జీలకి వేసుకోవచ్చు. అంత కారం ఉండవు, అంత తీయగా ఉండవు. తర్వాత ఇది చూసారా, ఎగ్ ప్లాంట్స్ అంటే వంకాయలు. వంకాయలు కూడా భలే ఉన్నాయి ఫ్రెష్గా. ఇప్పుడు మేము వంకాయలు పీక్కోవడానికి వచ్చినాము. అసలు ఎంత పెద్ద పెద్ద వంకాయలు ఫ్రెష్గా ఆర్గానిక్ అన్నమాట. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మొత్తం ఈ ఆర్గానిక్ పంటలే తింటున్నాను అనమాట. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క వెజిటేబుల్స్ పండిస్తున్నారు. సో వీళ్ళు షేర్ చేసుకుంటారు అనమాట. ఇన్ని ఎక్కువ పంట ఒకేసారి వస్తే వీళ్ళు కూడా తినలేరు కదా ఫ్రెండ్స్ ఎవరే కానీ. సో వీళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇవి ఇంకొక రకమైన మిరపకాయలు, లైక్ మన తాయి చిల్లీ లాంటివి. ఇవి బాగా కారం ఉంటాయి. నాకు నాకు మిరపకాయలు ఇవి వెరైటీగా అనిపించాయి. మామూలుగా అయితే మిరపకాయలు కిందికి ఉంటాయి కదా ఫ్రెండ్స్ పండినప్పుడు, ఇవన్నీ ఇట్లా పైకి ఇట్లా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎన్ని మిరపకాయలు ఉన్నాయో అసలు చెట్టుకి. ఇంకా కొన్ని అయితే ఇట్లా పండు మిరపకాయలు వచ్చినాయి. సో నేనైతే నా ఫ్రెండ్కి చెప్పాను, వస్తే నాకు ఇది చట్నీ చేసి ఇవే అని అడిగాను అనమాట మా ఫ్రెండ్ని. ఇది ఎండు మిరపకాయ, ఇవి పండు మిరపకాయలు అనమాట. ఇంత ఫ్రెష్వి ఎక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్? ఇక్కడ మనం ఎప్పుడు సర్దివి ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తింటాం కదా. అసలు నాకు ఫ్రెష్గా తింటా ఉంటే ఆ టేస్ట్ కూడా మనకు అప్పుడే ఫీల్ అవుతున్నాం కూడా. అసలు చెట్టు నిండుగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు ఇవి మిరపకాయ చెట్లు చాలా వేసినారు వీళ్ళు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. వచ్చిన చోట అంతా గుబురుగా ఉంది. ఈ ఎగ్ ప్లాంట్ మాత్రం అక్కడ చూడండి చాలా ఉన్నాయి అసలు. ఇవన్నీ వంకాయలే, ఎన్ని ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు పీక్కొని మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా ఇద్దామని పీక్కోవడానికి వచ్చాము. చాలా ఉన్నాయి. తర్వాత చెట్లు ఇంకా ఫ్రూట్స్ చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ వీళ్ళకి. చూపిస్తాను మీకు. తులసి చెట్టు, అసలు ఈ తులసి చెట్టు మనకి కెనడాలో సరిగ్గా పెరగదు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా పెద్దగా పెరిగింది అది. ఇది ఇంకో రకమైన మిరపకాయలు అనమాట. అవి కొంచెం తెల్ల తెల్లగా ఉన్న మిరపకాయలు, ఇవి ఇంకో రకమైన మిరపకాయలు. భలే బాగున్నాయి ఫ్రెండ్స్. అలపినోస్ లాంటివి ఇవి చాలా బాగున్నాయి. ఇవి బంతిపూలు అంటాం కదా మనము, మ్యారీగోల్డ్ బంతిపూలు. ఇవి కూడా చాలా వచ్చాయి మన కెనడాలో. నేను కూడా ఇది ఇంటి ముందర ఫ్రంట్ యార్డ్లో వేశాను. సో అది ఎక్కువ పెరగడం లేదు, ఇక్కడ బాగా ఫాస్ట్గా పెరుగుతున్నాయి, చాలా బాగుంటున్నాయి. అది కూడా వీళ్ళు బాగా బెడ్డింగ్స్ వేయించి పెట్టారు ఇక్కడ చాలా కూరగాయలు పండించుకోవడానికి. సో ఇప్పుడు సీజన్ ఎండింగ్ కాబట్టి అన్నీ తీసేసినట్లున్నారు కొన్ని. అక్కడ చూసారా బెండకాయలు ఉన్నాయి.
ఆ, బెండకాయలు కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు పండినప్పుడు మా ఫ్రెండ్స్ తీసుకొని తిన్నారంట, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా ఎండింగ్ కదా, ఇవి ముదిరిపోయినాయి అన్నమాట. సో స్టార్టింగ్లో నేను వీడియో అంటే అప్పుడు రాలేదు కదా, నేను అప్పుడు వచ్చింటే మంచిగా వీడియో తీసి మీకు అందరికీ మంచిగా చూపించేదాన్ని. తర్వాత కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్, కరివేపాకు ఫ్రెష్గా వీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు పీక్కుంటారు అనుకుంటాను. ఇంత చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో అసలు. కరివేపాకు చెట్టు అయితే సూపర్ ఉంది అసలు. ఎ- ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మంచిగా పకోడీలలో కల్లా ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. చాలా ఫ్రూట్స్ చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఆ, ఇక్కడ ఫ్రూట్స్ చెట్లు కూడా నేను మీకు చూపిస్తాను. ఇది కూడా కరివేపాకు చెట్టు, రెండు పెట్టుకున్నారు వాళ్ళు. ఇది వచ్చేసి ఆ, ఇంకోటి మీకు ఒక వింత చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటే చెట్టుకి రెండు మూడు రకాల ఫ్రూట్స్ వస్తాయంట ఫ్రెండ్స్ అవి. ఆ, అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఆ, ఏషియన్ పేర్ అన్నమాట. ఇది ఆ, దీనికి పేరు వస్తుంది, పేరు చెట్లు. ఆ, కాకపోతే ఈ చెట్టుకి ఇప్పుడు లేవు, మరి సీజన్ అయిపోయిందో ఏమో తెలియదు. ఇంకోటి ఈ చెట్టు ఉంది కదా, దీనికంట రెండు మూడు రకాల ఫ్రూట్స్ వస్తాయంట ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇది ఒక రకమైన పీచ్ అన్నమాట. ఇది ఒక రకమైన నెక్టార్ ఫ్రూట్. ఇది ఇది ఆప్రికాటు. ఆ, తర్వాత అది పీచు. ఈ చెట్టుకు మూడు రకాల పండ్లు వస్తాయంట ఫ్రెండ్స్ ఒకటే చెట్టుకి. నాకేమో వింతగా అనిపిస్తుంది. వీళ్ళు చెట్లు ఇంత చూడండి, నెక్టార్ ఫ్రూట్స్ వచ్చాయి, పీచెస్ కూడా వస్తాయంట దీనికి. ఇవి మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఫ్రూట్స్ తింటున్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు ఇవి నెక్టార్స్. మన సైడ్ గంగిరేగి పండ్లు ఉంటాయి కదా, రేగి పండ్లల్లో పెద్దవి స్వీట్గా ఉంటాయి చూడండి, అవి అంత స్వీట్గా ఉన్నాయి. నేనైతే పొద్దున్నే వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ఇవి ఈ నెక్టార్ ఫ్రూట్స్ పీక్కొని తిన్నాను. చాలా మంచిగా టేస్టీగా అనిపించింది నాకు. గంగిరేగి పళ్ళే గుర్తొచ్చాయి. తర్వాత ఇది వచ్చేసి పొమోగ్రనేట్ దానిమ్మ. ఆ దానిమ్మ చూసారా, దీనికి చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు. మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాక్ యార్డ్లో బాగా పెద్దగా ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను అది కూడా, దానిమ్మ కూడా. తర్వాత వీళ్ళు రకరకాల చెట్లు వేసారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఏ ఏషియన్ పేర్ అంట. పేర్స్ అబ్బా ఎన్ని వచ్చాయో అసలు. కాకపోతే ఇవి ఇప్పుడు ఇంకా పండాలనుకుంటాను. ఇవి ఇవి పండిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఎండగా ఉంది బట్ వీడియో తీద్దాం తీద్దాం డైలీ ఇంకా తీద్దాం తీద్దాం అని అలాగే లేజీగా ఉన్నాను. ఈరోజు అయితే ఎలా తిరిగి తీసుకోవాలనుకున్నాను, మరి మీకు బాగా కనిపిస్తుందో లేదో. తర్వాత ఇది వచ్చేసి ఇది ఒక గ్రీన్ యాపిల్ అనమాట. ఇది గ్రానీ స్మిత్ యాపిల్ అంట. ఈ యాపిల్స్ కూడా బాగా పెద్దగా వచ్చాయి, గ్రీన్ యాపిల్స్. తర్వాత ఇది కూడా ఒక రకమైన యాపిల్ అనమాట. ఇది చూడండి చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్ అసలు. నాకైతే వీళ్ళ బ్యాక్ యార్డ్స్ బాగా నచ్చాయి. ఎన్ని పంటలైనా పండించుకోవచ్చు. దట్టు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పంటే వేసుకున్నారు కదా, షేరింగ్ నాకు బాగా నచ్చిందనమాట. వీళ్ళకి పండింది వేరే వాళ్ళకి ఇస్తారు, వేరే వాళ్ళు పండింది వీళ్ళకి ఇస్తారు. దట్టు ఈ కమ్యూనిటీలో అందరూ మన వాళ్ళే ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ మన ఇండియన్స్, మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. అది చూసారా, పూల చెట్లు అనమాట. గులాబీ పూలు రకరకాల కలర్ కలర్స్. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి రోజ్ కలర్, అలా గులాబీ పూలు వేశారు ఫ్రెండ్స్. ఇది పీచ్ కలర్ అనమాట ఈ ఫ్లవరు. తర్వాత మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ అండ్ బ్యూటిఫుల్ ట్రీని చూపిస్తాను. ఆ ట్రీ అది అవి నచ్చని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అవి మన ఇండియాలోనే పూస్తాయి, ఇక్కడ పూయవనుకున్నాను, బట్ కాలిఫోర్నియాలో పూస్తున్నాయి. ఇది చూడండి, mango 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 tree. Wow, బాగానే పెరిగింది. ఇంకా వీళ్ళకి ఇంకా పండించుకున్నంత పండించుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి లెవెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ అలా square eleven thousand square yards అలా ల్యాండ్ ఉందన్నమాట. వీళ్ళు మంచిగా పంటలు పండించుకుంటున్నారు, చాలా బాగుంది. నాకు కెనడాలో కూడా ఇలాంటి అవకాశం ఉంటే నేను కూడా సద్వినియోగపరచుకునేదాన్ని, బట్ లేదు. నేను మీకు ఒక చెట్టు చూపిస్తాను అన్నాను కదా, చూడండి ఏంటిది అనుకుంటున్నారా? చూడండి, మీరు చూడగానే గుర్తుపట్టేస్తారు, జాస్మిన్ మల్లెపూల చెట్టు. నేను ఇప్పుడు ఇది కూడా పీక్కొని అల్లుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాను. జాస్మిన్ అసలు మల్లెపూలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ ఇక్కడ, చాలా బాగున్నాయి అసలు. రకరకాల పూలు, మల్లెపూలు, రకరకాల ఫ్రూట్స్, రకరకాల వెజిటేబుల్స్ అన్నీ ఇంటి దగ్గరే పండించుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు, చూడగానే హ్యాపీగా అనిపించింది. అందుకే మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please stay tune with my channel. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.